కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకొని, ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గం నుండి నంగనూరు మండలము, చిన్నకోడూరు మండలము, రూరల్ మండలము, అర్బన్ మండలము, తర్వాత ప్రతి మండలం నుంచి నారాయణపేట మండలం, ప్రతి మండలం నుంచి, పట్టణం నుంచి 43 వార్డుల నుంచి పెద్ద సంఖ్యలో ఈరోజు ఒక పండుగ వాతావరణం సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కనపడతా ఉంది. కార్యకర్తలలో నూతన ఉత్తేజం కనపడతా ఉంది, నూతన జోష్ కనపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి యువ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. మొన్నటికి మొన్న పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం టీఆర్ఎస్ పార్టీ స్థానాలన్నీ ఓడిపోయి చేసే విధంగా చేసి ఈరోజు ప్రజలలో నమ్మకాన్ని ప్రతిరోజు మేము కాంగ్రెస్ పార్టీ తెచ్చుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో ఈరోజు కార్యకర్తలు రానున్న సిద్దిపేట మున్సిపల్ ఎన్నికల్లో కూడా అందరూ 1-2 నెలల్లో మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇదే సంకల్పం, ఇదే ధైర్యంతో ముందుకు సాగాలని నేను వారందరికీ సూచిస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీలో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు అని అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ మాకు ఈరోజు సమాజంలో విలువనిచ్చింది అంటే దాన్ని కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మేము మండల ప్రెసిడెంట్ అయినా, సర్పంచ్ అయినా, గ్రామ శాఖ అధ్యక్షుడైనా, ఏ హోదాలో ఉన్నా మాకు ఈరోజు సమాజంలో పేరు తెచ్చింది అంటే అది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. మనకు తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనకు ఒక పేరును, ప్రతిష్టతను సమాజంలో నిలబడి మనను ప్రజలలో ఉండే విధంగా చేసింది అది కాంగ్రెస్ పార్టీ. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు దేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతూ పోతున్నాము అని అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా సిద్దిపేట నియోజకవర్గంలో మొన్నటికి మొన్న పంచాయతీ ఎన్నికల్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు సర్పంచ్గా, వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా మేము బోనీ కొట్టి ముందుకు సాగుతూ పోతా ఉన్నాం. రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీలో కూడా సర్పంచులు జాయిన్ అవుతా ఉన్నారు. రానున్న ఇప్పుడు వచ్చే జనవరి నుంచి సిద్దిపేట మున్సిపాలిటీ మీద మేము ఫోకస్ పెడతాం. అందరం నాయకులు వాడు వాడు తిరుగుతాం, ప్రజలలో ఉంటాం, ఒక్కొక్క వాడుకు ఒక్కొక్క ఇన్ఛార్జిగా పోతాం. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల దగ్గరకు పోయి ఈ మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ అరచకాలను అక్కడ కౌన్సిల్గా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు సిద్దిపేటలో ఏ ఖాళీ జాగా కూడా కనబడితే కబ్జాలకు గురి చేసిర్రో ఆ కబ్జాలన్నింటినీ ప్రజల దుద్దుకి తీసుకుపోయి ఈరోజు మంచి కార్యక్రమాలతో వాళ్ళ ఆశీస్సులు పొంది రానున్న మున్సిపల్ ఎన్నికల్లో వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షులు గారి నాయకత్వంలో సిద్దిపేట మున్సిపాలిటీలో ఖచ్చితంగా మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగరేసే దిశగా ఈరోజు ఆయుర్వేద దినోత్సవం రోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కంకణబద్దులై సిద్దిపేట నియోజకవర్గంలో ముందుకు సాగుతున్నామనంటే అది ప్రజలు ఇచ్చినటువంటి విశ్వాసం, నమ్మకం, ఆ ధైర్యంతోనే మేము ముందుకు పోతున్నాం. కార్యకర్తలకు కూడా ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇదే నమ్మకం, ఇదే జోషు ఇంకా ప్రజలకు ఉండాలి. ప్రజలలో మనం ఉన్నప్పుడే నాయకుడిగా ఉంటాం. ఓటమి గెలుపు ఎన్నికల్లో సహజం. ప్రజలే ఆశీర్వాదం మున్నలు పొందుకోవడానికి మనం ముందుకు సాగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.